ఒక్కొక్కరికి ఎట్లుంటుందో చూడండి, ఎంత గట్టిగా కొడతాం.
టార్చర్ టార్చర్ చేస్తాం ఇప్పుడు అందరినీ.
పగ తీర్చుకుంటాం.
నాటకాలు చేయకు, అందరినీ కొడతా.
ఎందుకిలా నా
It's my life, it's now or never.
ఏమైంది? నువ్వు కొట్టలే.
ఎందుకు నువ్వు గమ్మున ఆడు మూసుకొని నోరిప్పకు, నోరితే నేను త్వర కొట్టేస్తా.
ఇంకొకరు కొట్టినట్టు దెబ్బ తగిలే.
పోనీలే ఆడపిల్లలు కదా.
అంతే అంటావా?
నువ్వు మోసం చేయడం చేతగాని అసమర్థుడివి, మంచితనాన్ని నమ్ము.
So welcome back to Babbu family. ఈరోజు వీడియో వచ్చేసి ఏందో చెప్పు.
బ్లైండ్ ఫోల్డ్ ఆట చెప్పు, ఎవరు ఆడుతున్నాము?
మా బావాలు ఆ వీడియో చూసి ఆడదాం ఆడదాం అంటారు. అలాగే ఒక్కొక్కరికి ఎట్లుంటుందో చూడండి, ఎంత గట్టిగా కొడతాం.
టార్చర్ టార్చర్ చేస్తాం ఇప్పుడు అందరినీ.
పగ తీర్చుకుంటాం.
ఇప్పుడైతే అందరూ వచ్చేసినారు. పంటలు కుంటలు లేవు, ఫస్ట్ నేను ఆడతా.
పంట వేసుకోకుండా ఫస్ట్ ఎలా కొట్టేస్తావు నువ్వు? అయినా
పంట లేదు పుంట లేదు, ఏమైనా కట్టే
సరే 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 చిన్నపిల్ల కదా.
ఫస్ట్ నేను ఆడతా. ఓకే తమ్ముడు, టైట్ కట్టకు,
కనిపించకూడదు, కింద కట్టు.
మెంటల్ దానివా
నువ్వు చేతి నువ్వు
లూజీ
కొంచెం అబ్బా ఏదో ఒకటి అనుకునే ఉంటుంది. బుర్ర పైకి.
నువ్వు జరుగు, నువ్వు జరుగు అడ్డం. నాటకాలు చేయకు, అందరినీ కొడతా.
కొందనాడు మాత్రం కొట్టగా.
మనం
అప్పుడే
3, 2, 1 స్టార్ట్.
రుజుగారిపోతుంది ఎందుకిలా నా కర్మ.
ముందు ఇక్కడ కనబడిపోతుంది. ఏం చెప్పి కనిపించదు.
ఏ పిచ్చాను కుందన సైలెంట్. ఉన్నా ఎక్కడ? మమ్మీ మధ్యలో వస్తుందా కుందనా?
చీటింగ్ చీటింగ్ ఇది దానికి కనిపిస్తుంది.
దగా దగా మోసం.
చీటింగ్ ఆడుతుందిరా. చీటింగ్.
అయిపోయింది, నాకు లూజ్ అయింది.
నువ్వు ఆయన చీటింగ్ ఆడుతున్నావు.
ఎర్రపప్పు అయిపోయాడు, మస్తు దెబ్బలు పడ్డాయి.
బక్రా బక్రా బక్రా.
నువ్వు చీటింగ్ ఆడావిగా, ఇచ్చే ఇప్పుడు వేరే వాళ్ళకి.
ఇక్కడ రౌండ్ తిరిగినా అప్పుడు నాకు అనిపించింది లూజ్.
తెలుసు.
మరి చెప్పాలి కదా మరి.
నువ్వు ఆ మాత్రం కనిపెట్టలేరు, నువ్వు ఎటు వెళ్తాడు తిరిగి కొడుతుంది.
నేను అన్నాను అప్పుడు తిరిగినప్పుడు కనబడుతుంది కూడా
తర్వాత
చాలా బయటికి వెళ్ళిపోతాం అందరం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
మళ్ళీ కట్టే.
నువ్వు ఆము కాదు. ఏ, నువ్వు కట్టించే. ఎలాగైతే దెబ్బలు కాసేస్తాం మేము.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఆగు, కనబడుతుంది కింద నుంచి. ఉండు. ఏంటి పైకి ఆగు పెట్టి నువ్వు చేతులు తిను అసలు.
రెడీ.
ఏంటి
కనిపించింది.
సర్లే, ఏదో. దా. బుర్ర పైకి ఎత్తి కొట్టకే.
It's my life, it's now or never.
ఏం బాగుందా మరి గేమ్?
కానీ వీళ్ళు నాకే కూడా వస్తున్నారు.
ఏమో మరి నువ్వే దొరుకుతున్నావు వాళ్ళకి.
కూడా వస్తున్నారు, కావాలని కూడా వస్తున్నారు ఇద్దరు అక్క చెల్లెలు.
ఇప్పుడు నీకు నువ్వు నీ ఎంత వస్తుంది కదా, అప్పుడు నువ్వు చూపి. ప్రవీణ్ నువ్వెప్పుడు? నెక్స్ట్ నువ్వేనా? లాస్ట్ కార్తిక?
లాస్ట్ దెబ్బలు తిన్నాడే.
దెబ్బలు తిని లాస్ట్ అందరికి తీర్చుకుంటారు.
ఓకే కాదు, మనం మెయిన్ కార్తిక్ గేమ్ చూడాలి. ప్రవీణ్ది కార్తిక్ది. నువ్వు ఆటలో బుడంకాయ్, ఓకే? నువ్వు కెప్టెన్ అన్నమాట, ఓకేనా? ఎవరు గెలిచారన్న చెప్పాలి నువ్వు. ఇగో వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకోవాలంతే.
నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
ఇగో వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకోవాలి, మనం చూసి ఎంజాయ్ చేయాలి, అర్థమైందా? ఓకేనా? ఎంజాయ్ చేయి.
అనుమానం.
ఆ,
నువ్వు సూపర్ రా.
కొన్నాళ్ళు సరే.
అబ్బా, మస్తు మస్తు.
ఏ, కొన్నాళ్ళు కదా.
ఆగు, అని ఆగు, ఆగు.
బుల్డోజరా.
ఆగు, ఆగు.
నువ్వే నువ్వు యాక్టింగ్ అక్కడే నిల్చుంటున్నావు.
నా ఇష్టం అది, నువ్వు చెప్పడానికి నా ఇష్టం, ఏడే నిల్చుంటా నేను.
అరే బీరువా పక్కనే నిల్చుంటున్నావురా.
భయం వేస్తుందని హర్రర్ పిక్చర్స్ చూడటం మానేస్తావమ్మా, అదో బ్యాడ్ హ్యాబిట్. వీడు అంతే.
నీకు ఉంటుందిలే, ఆగు.
నీ దగ్గర ఉండడానికి ఏం లేదు.
ఆగు.
కనిపించట్లేదు ఏమీ.
ఆయన కిందకే చూస్తున్నాడు.
అరే, అరే, అంత గట్టి కొట్టేక. అక్కడే ఉన్నా.
ఏ ఇటు రావద్దు మీరు చీటింగ్ నాయన.
అరే, అరే, చేతి కొట్టేసుకుంటా చూడు. అరే, అరే, ఆగండి. అరే, అట్లా లేరు, అవ్వలేరు, కొంచెం ఆగండి, రెస్ట్ తీసుకో.
వీళ్ళు చీటింగ్ నా వెనకదలు రావద్దు.
ఇట్రండి.
అటే.
ఎందుకు చెప్తున్నావు పైన కొట్టి కింద కొట్టాలి?
మా అమ్మాయి కొట్టేస్తారని చెప్పినా తప్పే.
ఏమైంది? నువ్వు కొట్టలే.
అంటే పగులుతూ కొడుతున్నాడు, లేపి కొడుతున్నాడు. ఏ ఆగు ఆగు.
ఎంతసేపు?
నువ్వు ముక్కులకి చూస్తున్నానే.
ముక్కులోకి
మీరు చూడడంలో తప్పులేదు.
అలా కాదు, ముక్కులోకి చూస్తున్నాడంట. ముక్కులో
ఎలా కనిపిస్తుంది నాకు అసలు కనిపించ.
నువ్వు ఇట్రా ఫస్ట్.
రెడీయా?
వెళ్ళిపో, అత్తోల్లోకి వెళ్ళిపోతా.
ఎందుకు నువ్వు గమ్మున ఆడు మూసుకొని నోరిప్పకు, నోరితే నేను ఇట్లా కొట్టేస్తా.
దా, ఇట్రా ఫస్ట్.
మరి అటు వెళ్ళిపో.
అమ్మ నువ్వు ఎట్లా చూస్తున్నావు? చీటింగ్ ఆడుతున్నావు.
వాయిస్ వినిపిస్తుంది.
ముక్కు.
రా, ఆగరా.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
అరే రా, రా. రెడీ, రెడీ, బిరువులకి వెళ్ళిపోతారు ఎలాగా? రా, ఆగు.
అన్నయ్య చాలా గట్టి కొడతాడు.
అరే రా, రా. అరే రా. అరే రా, రా, రా. అరే రా, అయిపోయింది.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
ఇప్పుడు అందరూ అత్తోల్లోకి వెళ్ళిపోండి.
ఏయ్, నా దగ్గర రాకండి.
నీ చేతులు సైడ్ నీ వాయిస్ వినిపించాలి మళ్ళీ నాకు. బేర బేర.
Get ready, start.
అటు వెళ్ళు. రే నేనున్నాను రా.
మళ్ళీ లేదు అక్కడ.
అక్కడ మళ్ళీ లేదన్నా.
ఏదో ఒకసారి అలా అన్నారు కదా. ఏ కనబడట్లేదు మళ్ళీ. మళ్ళీ నువ్వు ఒకసారి ఎలా ఉన్నావు? నీ మాట వినిపించాలి. ఉన్నది వెళ్ళిపోయింది బయటికి వెళ్ళి. ఓ గోడ దగ్గర ఉన్నాను. ఏంటి ఎక్కడ ఉంది?
రే ఇది ఇది ఆ మూలకున్నారా?
ఏంటి ఎవరు వినపడట్లేదు?
ఆ మూలకు ఒకటే మూలకి వెళ్ళారు అందరూ. నువ్వు చూడద్దు, చీటింగ్ ఆడద్దు.
అత్త ఏంటి ఎటైనా గోడ తగులుతున్నా.
అలు నువ్వు నవ్వితే తెలుసు, సౌండ్ చేస్తే తెలిసిపోద్దని వాళ్ళు చీటింగ్ ఆడుతున్నారు.
బయటికి వెళ్ళిపోయారు వీళ్ళు.
చూసేస్తున్నాడు ఈడు. చూసేస్తున్నాడు.
అయిపోయింది అయిపోయింది, టైం అయిపోయింది.
వీళ్ళు ఇలా వెళ్ళిపోతారా?
అయిపోయింది.
మళ్ళీ రండి.
చాలా వీడియో అయిపోయింది.
పాపం కుక్కను కొట్టినట్టు దెబ్బ తగిలే వీడికి.
అందరి కోసం ఒంటరవుతూ ఆనందించిన
ఇది చాలా బాధాకరం విషయం.
అవును.
10 మందిని కొట్టే బాధపడతారని చెప్పేసి సైలెంట్ అయిపోయారు.
ప్లీజ్ ఆ చున్నీ తీయమని చెప్తే మొత్తం ఆ చున్నీ ఇంకిపోతుంది.
ఆడపిల్లలు కదా అంతే.
సో గైస్, కోరిండు ఆడదాం అన్నాడు, ఈడే ఏమయ్యాడు?
దెబ్బలు కాసా.
గేమ్లో జోకర్ అయినావు అంతేనా?
పోనీలే అత్త, ఆడపిల్లలు కదా.
అంతే అంటావా?
నువ్వు మోసం చేయడం చేతగాని అసమర్థుడివి, మంచితనాన్ని నమ్ముకుని.
Good boy.